ఇంకో పండు సీతాఫలకాయ అనమాట. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడు మీకు వీడియోలో చూపెడతా చూడండి. మా చెట్టు సీతాఫలకాయలన్నీ నేనే, చెట్టు సీతాఫలకాయలన్నీ నేనే తింటున్నా చూడండి. అసలు ఎంత బాగుందో కాయ చూడండి. అసలు ఎంత ఆర్గానిక్ అనమాట. అసలుకి ఎన్నోసార్లు చెప్పిన మీకు, ఇక మీరు నన్ను తిట్టుకుంటే ఏమని అనుకోండి. అసలు చూడండి కాయ ఎంత బాగుందో, ఇది చూడండి. అసలు మాటలు చెప్పలేను. శివాలయానికి వెళ్ళొచ్చిన
పండు తింటాను.
పండు తింటున్నా. బా ఎంత తీయగుందో, ఎంత తీయగుంది. అబ్బబ్బబ్బబ్బా. నోరూరించే సీతాఫల పండు చూసారు కదా, అసలు ఎంత బాగుంది. ఇక్కడ చూడండి, దగ్గర నుంచి చూపెడతాను చూడండి. తెల్ల కొబ్బరికాయ ఉన్నట్టే ఉంది చూడండి కాయ ఎంత. ఇట్లా చూస్తుంటే అది మీకు ఏమనిపిస్తుంది చెప్పండి? టేబుల్ పైన కొన్ని ప్లాస్టిక్ సీతాఫల పండ్లు పెడతాం చూడు, అట్లా అనిపిస్తుంది కదా. కానీ ఎంతైనా ఆర్గానిక్ ఆర్గానికే. అమ్మో మాటలే చెప్పలేను, అమ్మ నాకు దిష్టి తగిలేటట్టుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు దిష్టి పెట్టమాకండి, నాకు దిష్టి పెట్టొద్దు సీతాఫల పండు తినేటప్పుడు. అన్నీ అయిపోయినాయి, సీతాఫలకాయలు కూడా అయిపోయినాయి అన్నీ. ఇంకో 2-3 ఉంటాయి అనమాట అంతే. పాప చాలామంది అడిగారు కానీ అక్కడ 1-2 ఏమి ఇస్తాం, ఇస్తే కనీసం ఒక 5-6 ఇస్తే బాగుంటుందిలే కానీ, అందుకనే సీతాఫలకాయలు నేనే తింటున్నా. Please Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please support me. వెనకాల గోడకి వెనకాల ఏందా అవన్నీ అనుకోవచ్చు మరకలు. ఇగో చూసారు కదా, దేవుడి దగ్గర బొట్లు ఉన్నాయిగా, ఆ బొట్లు పెట్టి మొత్తం వెళ్తూ ఇట్లా ఇట్లా అంటాం వల్ల అట్లా అయిందనమాట. కొంచెం వైట్ పెయింట్ వేయాలి. వైట్ పెయింట్ వేసిన తర్వాత ఇంటికి ముందు మొత్తం వైట్ పెయింట్ వేస్తా. Thank you so much. Bye bye my YouTube family. ఎవరైనా మీ యూట్యూబ్ ఛానల్లో నా వీడియోస్ కొంచెం పోస్ట్ చేయొచ్చుగా, కమ్యూనిటీలో పెట్టొచ్చుగా, నన్ను ఎంకరేజ్ చేయొచ్చుగా. Please my YouTube family members, please support me. Bye bye.